శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నీవు జ్వాలాకూలుడబోయి మాస్టారి హాస్యము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, రాత్రి ఎనిమిది గంటలైన తదుపరి ఒక గంట సేపు కొన్ని నెలల పాటు మాస్టర్ గారు రైల్వే క్వార్టర్స్లో ఒక భక్తుని నివాసమున విజ్డమ్ క్లాసెస్ అని నిర్వహించిరి. ఇవి బ్రహ్మజ్ఞాన శిక్షణా తరగతులు. ఇందు వేద సూక్తములందలి విజ్ఞానాంశములు ప్రధానము. వేద సూక్తములందలి విజ్ఞానాంశములటండి అంటే మన పురుష సూక్తము, స్త్రీ సూక్తము, రుద్ర సూక్తము ఇవన్నీ ఉన్నాయి కదండి, సరస్వతి సూక్తము, అందులో ఉన్నటువంటి విజ్ఞానాంశములు అవి చెప్పేవాళ్ళట ప్రధానంగా. అట్లే ప్రాచీన జాతుల పవిత్ర గ్రంథములందలి విజ్ఞానాంశములను, సృష్టి యొక్క ఆద్యంత కథాకథనమిది. నేనొకరోజు ఇట్టి వ్యాసంగమున పాల్గొనుచుండగా నిద్రలోని కొరిగితిని. శ్రీవారి ప్రవచనములందలి జ్ఞాన సుధను గ్రోలవలెనను ఉబలాటముతో మెలకువను తెచ్చుకొనక యత్నించుట, మరలా నిద్రలోనికి ఎరుగుట, తూలుచుండుట జరిగినది. మొత్తం మీద నాకు నాలుగైదు వాక్యముల కంటే వినపడలేదు. నేను ఖిన్నుడనైతిని. ఈ తరగతులు ఎవరి నివాసమున జరిగినవో నాకు గుర్తులేదు. శ్రోతలలో ప్రముఖులు శ్రీ ఏఎల్ఎన్ రావు గారు, శ్రీ సిఎల్ఎన్ మూర్తి గారు, శ్రీ కెఎస్ శాస్త్రి గారు, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు, ఇంకనూ కొందరు శ్రోతలున్నారు. ప్రవచనాంతమున మాస్టర్ గారు అందరి ఎదుట నన్నిట్లు పలకరించిరి. ఏమోయ్ పున్నయ్య, నా ప్రసంగము బాగున్నదా? ఆత్మస్థుతి కాదని నేను ఎరుగుదును, కానీ నేను వారి ప్రసంగమును శ్రద్ధగా వినకుండా నిద్రించుచుంటునని వారి పరిహాసమని భ్రమించి తిని. నేనిట్లు సమాధానించి తిని, నన్నిట్లు మీరు ప్రశ్నింపనేలా? వీరెల్లరూ నెలల తరబడి అనుదినము తమ ద్వారమున వెలువడుచున్న అమూల్య విజ్ఞాన సుధను గ్రోలుచున్నారు. నేనెప్పుడో అప్పుడప్పుడు మా ఊరి నుండి ఇచ్చటకు వచ్చి మీ ప్రసంగములను వినవలెనని ఎంతయో ఆసక్తి కొని ఉన్నాను.
కానీ వీరికి గల ఈ భాగ్యము రవ్వంతైనను నాకు లేదు. నేను తమరుద్బోధించు జ్ఞానామృతమున ఒక చుక్కనైనను గ్రోలుటకు నోచుకొనలేని నిద్రితుడనగు నిర్భాగ్యుడను. పున్నయ్యశాస్త్రి గారు అన్నారటండి. నా నిర్వేదముతో పాటు పై శ్రోతలయందు నాకు అసూయయు పొటమరించి ఉండవచ్చును. నా కొంచెపు బుద్ధి బయటపడినది. మాస్టర్ గారంతటా ఎంతో లాలనగా మృదు మధుర దరహాసిత వదనారవిందము ప్రఫుల్లము కాగా నన్ను అనునయించుచు ఇట్లనిరి, ఏం పర్వాలేదు పున్నయ్య, నీవు జ్వాలాకూలుడబోయి. మాస్టర్ అన్నారటండి, నీవు జ్వాలాకూలుడబోయి. ఆ జ్వాలాకూలుడెవరో నాకప్పటికీ ఏమాత్రమూ తెలియదు. అతడు ఎలిస్ ఏ బైలీకి చెప్పి వ్రాయించిన the externalisation of hierarchy, అంటే పరమ గురువులు వారి ప్రణాళిక, తెలుగులో చెప్పుకోవాలంటే పరమ గురువులు వారి ప్రణాళిక. ఎవరు? Jwalakula Maharshi రచించినది. ఎలిస్ ఏ బెయిలీకి చెప్పి వ్రాయించిన గ్రంథం అన్నమాట ఇది. పుణ్యశాస్త్రి గారు ఏమంటున్నారు? ఆ పవిత్ర గ్రంథమునకు శ్రీవారొసగిన సంగ్రహమైన నోట్సును చదివి ఉంటిని, కానీ అసలు కర్త జ్వాలాకూలుడని నాకు అప్పటికి తెలియదు. నేను నోరు వెళ్ళబెట్టి తిని. శ్రీవారిట్లనిరి, జ్వాలాకూలుడని ఒక ఆయన ఉన్నాడులే, ఆయన పగలు నిద్రపోయి రాత్రిపూట మెలకువగా ఉండేవాడు. నీవును అట్టివాడవే. నిద్రించునప్పుడే అతనికి జ్ఞానము పైవారి నుండి ప్రసాదితమయ్యను, ఆయన ద్వారా లోకమునకు ప్రసారితమయ్యను. ఇదంతయు తనకు తెలియకుండగానే జరిగినది. నీవు అంతియే, చింతవలదు, నిద్రలోనే నీలోనికి జ్ఞానము ప్రసాదింపబడును. చూడండి మాస్టారు ఎంత చక్కగా చెప్పారో చూడండి. నిద్రలోనే నీలోనికి జ్ఞానము ప్రసాదింపబడును అని నీ ద్వారమున వరులకు ప్రసారింపబడును. నేను వారి కరుణా తరంగముల ఓలలాడి తిని. వారి దివ్యాశీస్సులతో ఈ ప్రక్రియ నడుచుచునే ఉన్నది. వారింకను ఇట్లనిరి. మాస్టర్ ఇంకా చెప్పారటండి, ఇక్కడ వీరందరికీ నేను చెప్పుచున్న జ్ఞానమంతయు నీకు మీ ఊరిలో ఉండగానే నిద్రలో అంది తీరును.
ఆహా, ఎంతటి కృప వారిది! అవధి లేనిది, అనంత శక్తివంతమైనది. ఆ ఋషి రుణము తీర్చుకొనుటకే నా ఈ రచన ఉద్దేశింపబడినది. అబ్బా, ఇక్కడ చెప్తున్నారండి ఈ మాట. ఆ ఋషి రుణము తీర్చుకొనుటకే నా ఈ రచన ఉద్దేశింపబడినది అంటున్నారు. ఈ సంభాషణ సుమారుగా ఒక సంవత్సరము తరువాత శ్రీవారు మంద్రజాలమును పేర తన మొదటి నవలను రచించిరి. అందలి ప్రధాన పాత్ర జ్వాలాకులుడే. ఈతడే శ్రీకృష్ణుని మంద్రజాల మహావ్యూహానికి వాహికయై ప్రాక్పశ్చిమ వారధిగా పనిచేయుచున్నాడు. Krishna వ్యాస మైత్రేయాదుల నుండి వెలువడుచున్న దివ్య జ్ఞానము పాశ్చాత్య సోదరులకు అందించుచున్నాడు. అవును, నిజమే, శ్రీవారి ఆశీస్సు నా జీవితమున దిగివచ్చుచున్నది. పది సంవత్సరములుగా శ్రీశైలమున మన ఆశ్రమమున శ్రీమాన్ అనంతకృష్ణ గారి ఆధ్వర్యమున పాశ్చాత్య సోదరులకు శ్రీవారందించిన విజ్ఞానము నా ద్వారమున కూడా ప్రసారితమగుచున్నది. నేనెక్కడా, ఈ పని ఎక్కడా? ఆ స్వామి నన్ను తన విశ్వ ప్రణాళికలో పనిముట్టుగా వాడుకొనదలంచుట నా భాగ్యము. దీనికి నిమిత్తులు అనంతకృష్ణులు, వారికి కృతజ్ఞుడను. JwalaKuludu ప్రాక్పశ్చిమ సమన్వయ వారధిగా పనిచేయుచున్నాడు. బుద్ధిమయ కక్షలోనే కాక ప్రేమ రసమయమగు హృదయానంద కక్షలోనూ ఇతడు ప్రాచ్యులను పాశ్చాత్యులను స్పృశించి అనుసంధించుచున్నాడు. మంత్రజాల రచనకు ఒకటిన్నర సంవత్సరముల ముందుగానే జ్వాలాకుల పాత్ర ఎందలి విశేషములు మాస్టర్ గారికి అంతరదృగ్గోచరములని పైఘట్టము తెలుపుచున్నది. మరి వారెవ్వరో ఏరికెరుక అయినను ఆ అంశముతో పని ఏమున్నది? గురుదేవుల ఆశీర్బలము అనంతము, మనకు మార్గదర్శకము. అది ప్రశంస కాదు, దీవెనయు మార్గదర్శనమును. వారిని అనుసరించుచు అర్చించుటయే మన కర్తవ్యము. అచ్చము విజ్ఞానమే కాదు, ఇది ఒక నెపము. విజ్ఞాన శిక్షణ తరగతులను నెపమున ప్రాచ్యులు పాశ్చాత్యులు ఆత్మసోదరులై కలిసి జీవించుట శ్రీవారి ఉదాత్త లక్ష్యము. ఆత్మప్రేమతో అనుసంధింపబడిన వసుదైక కుటుంబము వారి దివ్య గమ్యము. ఇందులకై నేనొక స్వల్ప పరికరముగా వారి చేత వినియోగింపబడుట వారి దయ, నా భాగ్యము అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి.
నీలోకి రాణిస్తావుటోయ్ అనేటువంటి అంశము, ఆ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇంకొక సందర్భమున వారి సన్నిధిన ప్రేయరులో నాకు నిద్ర తూగుచుండెను. ప్రేయరు ఎట్లున్నది అనగా ఏం ప్రేయరు? నిద్రలోనికి చేరితిని. తమ సన్నిధిన ప్రార్థన వృధా చేసుకొంటినని నేను నా నిర్వేదమును ప్రకటించి తిని. గురుదేవులు దయతో ఇట్లు గంభీర స్వరమున పలికిరి, మెలకువగా ఉంటే నీవే పనిచేయుచున్నావు కదా, నన్ను నీలోనికి రాణిస్తావుటోయ్. చూడండి మాస్టర్ ఎట్లా అన్నారు అండి, మెలకువగా ఉంటే నీవే పని చేయుచున్నావు కదా, నన్ను నీలోనికి రాణిస్తావుటోయ్, అందుకని నిన్ను నిద్రపుచ్చి నీలోనికి నేను వచ్చుచున్నాను. మళ్ళీ చదువుకుందామండి ఈ సెంటెన్స్. నిన్ను నిద్రపుచ్చి నీలోనికి నేను వచ్చుచున్నాను. మాస్టర్ కరుణ చూడండి ఎంత గొప్పదో. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఆహా ఎంతటి నిరవధిక వాత్సల్యము. వారన్నట్లుగానే మా ఊరికి వెడలిన తరువాత నాకు పవిత్ర గ్రంథములు పఠించుచున్నప్పుడు కానీ ప్రార్థన అందుగాని అద్భుతాంశములు తట్టసాగినవి. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరం అని కదా ఆర్యోక్తి. మూకుని మహాకవిగా ఒలికించి పలికించినది కామాక్షి మాత. శ్రీవారును ఈ అజ్ఞానిని పలికించుచున్నారు అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశం ప్రశంసకి పొంగిపోరు అనేటువంటి అంశం పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఒకసారి ఒకే సిటీ బస్సులో నేను, మిత్రులు శ్రీ తూమాటి బ్రహ్మయ్య గారు నిలబడి ప్రయాణించుచుంటిమి. మేమిరువురము గురుదేవుల కరుణ మహత్వములను గూర్చి ముచ్చటించుకొనుచుంటిమి. ఇరువురము శ్రీవారికి ఆత్మసమర్పణమగుటయే జీవనజ్యోతి అని చెప్పుకొనుచుంటిమి. ఇంతలో వెనుకకి తిరిగి చూడగా మాస్టర్ గారును మా వెనుక నిలుచుండి మమ్ములను వీక్షించుచూ నవ్వుచూ వచ్చిరి. వారు ఏ స్టాపులో ఎక్కిరో తెలియదు. ఇప్పటి వరకు సాగిన మా సంభాషణమున ఏదియో ఒక ఘట్టము నుండి చివరిదాకా వారు సాక్షీభూతులై ఉండిరనమాట. మా సల్లాపమున వారు కల్పించుకొనలేదు. చివరిగా తన మధుర దరహాసముతో మమ్ములను ఆశీర్వదించుట జరిగినది. ఇది వారి లీలా విలాసము.
అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశము శ్రీవారు రామనామము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి నాకు ఒక సందేహము కలిగినది. తాను స్వయముగా అంతర్యామి అనుభూతిని నిరంతరము పొందుచున్నవాడైనను అంతర్యామి స్మరణ రూపమగు సాధన విడువరాదు. తానే అంతర్యామిగా అయిన స్థితిలో కూడా సాధన సాగవలెనని శ్రీవారు బోధించి ఉండిరి. శ్రీవారి తండ్రి గారు తన అవలోకనము ఆంగ్ల గ్రంథమున ఇదియే భావమును ఇట్లు వెల్లడించిరి. సిద్ధి వచ్చుటకు సాధన చేయవలెను, ఆ సిద్ధి నిలుచుటకు సాధన కొనసాగింపవలెను. ఇక నాకు కలిగిన సందేహమేమి? గురుదేవులు సదా అంతర్యామి సేవలో నిమగ్నులే. జీవితము మొత్తము అట్లగుటకు ప్రాతిపదికగా పూజాదులు చేయుట భక్తుల పరిపాటి. మరి మాస్టర్ గారు తన తీరిక సమయమున ఏమి స్మరించుచుందురు అని సర్వాంతర్యామిని స్మరించుటకు ఒక ఆలంబనము ఉండవలెను కదా. శ్రీవారి విషయమున అది ఏది? అసలు వారికిట్టిది అవసరము లేదా? ఏలనన తామే బ్రహ్మము అన్న స్థితిలో ఉన్నవారు కదా. నా శంకను వారి ఎదుట ప్రత్యక్షముగా ప్రస్తావించలేదు. ఆయనను వారు సర్వజీవ హృదయవర్తి కదా, వారికి తెలియకుండా ఎట్లుండును? ఒకనాడు వారు నన్ను తోడ్కొని ఒక ప్రదేశమునకు కొని వెళ్ళిరి. జగదంబ సెంటర్లో ఇరువురము సిటీ బస్సు ఎక్కితిమి. ముందుగా వారు ఎక్కిరి, నేను వారి వెనుక ఎక్కితిని. బస్సు ఎక్కుచూ వారు మంద్రస్వరమున రామ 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 అనుచుండిరి. అప్పుడు నాకు అవగతమైనది, వారు రామనామ గానమున తీరిక వేళలేందు ఓలలాడుచుందురని. ఇట్లు వారి స్మరణము బహిర్గతమై నాకు వెలుగు చూపించినది. మిగిలిన వేళలందును అనగా సదా సత్కర్మాచరణమునందును వారు రామనామమును స్మరించడివారు కాబోలు. మాస్టర్ గారి రామనామ స్మరణము నాకు ఆదర్శమై సదా నా యందు నిలిచిపోయినది. వారొకసారి జయరామశర్మ మున్నగు మా మిత్రుల సమక్షమున తన తమ్ములగు శ్రీ వేదవ్యాస్ గారితో గుంటూరులోని శ్రీ రామనామ క్షేత్రమును కీర్తించుచు సంభాషించుచుండిరి. ఆ క్షేత్ర వ్యవస్థాపనకు నిర్మాణమునకు కృషి చేసిన ఇద్దరు ప్రముఖ భక్తులకు శ్రీ రాగం ఆంజనేయులు గారిని, శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారిని ప్రస్తుతించిరట.
రామనామము Krishna ని గానము సమప్రభావము కలవని శ్రీవారొకసారి స్తుతించిరి అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. ఆ తరువాత అంశం అమ్మగారు ఆవకాయ. ఆ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి అమ్మగారు భోజన సందర్భమున నాకు ఆవకాయ పచ్చడి వడ్డించిరి. మాస్టర్ గారు చిన్నప్పుడు నాకు ఆవకాయ పచ్చడి భుజింపవద్దని సూచించిన తదుపరి ఇంతవరకు దానిని ముట్టలేదు. మా ఇంటనే కాక ఎవరి ఇంటనైనను ఇంతవరకు ముట్టలేదు. ఇప్పుడు చిక్కు వచ్చి పడినది. సాక్షాత్తుగా పూజ్యురాలకు అమ్మగారే వడ్డింపనుండిరి. అయినను నేను యథాపూర్వకముగా వలదని విన్నవించితిని. వెంటనే నా పక్కన కూర్చుండి భోజనము చేయుచుండిన మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లు పలికిరి, ఈ ఒక్కసారికి తినబోయి పర్వాలేదు, ఆమె చేతి మీదుగా వడ్డింపబడుచున్నది కదా, నీకేమీయూ కాదులే. శ్రీవారి ఆదేశమును పాటించి నేనప్పుడు స్వీకరించి తిని. ఆ తర్వాత ఇంకెన్నడూను నేను ఆవకాయ పచ్చడిని భుజింపలేదు. అమ్మగారును నాకు వడ్డించుట జరగలేదు. పై సందర్భమున ఆ మాతృదేవి మహిమను నాకు వ్యంగ్యముగా తెలుపదలచి శ్రీవారిట్లు పలికిరని ఎరుకపడినది. ఆ తల్లి కరముల మీదుగా వచ్చినదేది అయినను అమృతమే. ఈ మధ్య ఒకసారి నేను శ్వేతద్వీపమును వారి నివాసమునకు దీపావళి నాడు వెళ్ళి తిని. ఆమె వార్ధక్యమున ఉన్నారు. వారి కోడండ్రు నాకు భోజన పదార్థములను ప్రేమతో వడ్డించుచున్నారు. అయినను నాపై వాత్సల్యము కురియగా అమ్మగారు ఒక్క పదార్థమైనను తానే స్వయముగా వడ్డింపవలెనని అభిలషించుట జరిగినది. వయోవృద్ధితో ప్రమేయము లేకుండా బిడ్డ అమ్మకెప్పుడునూ బిడ్డయే. శ్రీవారు ఒకసారి తన పక్కనే భుజించుచున్న నాకు రసాల మామిడి పండును స్వీకరింపుమని ఆదేశించిరి. నేను ఆ పనిలో అసమర్థుడను కావున టెంకె వారి విస్తరిలో పడునని భయముతో వలదంటిని. శ్రీవారు నవ్విరి అనంటూ ఈ అంశాన్ని కూడా పూర్తి చేశారండి. ఈరోజు మనము ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము నా సాధన భక్తుల సాంగత్యము అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.